సనాతన ధర్మ పరిరక్షణ కోసం AP deputy CM Pawan Kalyan ధర్మ పరిరక్షణ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడంతో జిల్లాలోనూ ఆయన పార్టీ నేతలు, అనుచరులు దీక్షలకు దిగుతున్నారు. ఇదే క్రమంలో ఏలూరు జనసేన నేత Nara Seshu ఏడుకొండల స్వామికి 7 రోజులు శ్రీ శ్రీనివాస వైభవోత్సవాలను నిర్వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
కలియుగ దైవం వెంకన్న ప్రసాదం అంటే ఎంతో హైందవ సమాజానికి అంతా కూడా ఎంతో ప్రీతికరంగా ఉంటుంది. అటువంటి ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా తయారు చేయాలి. అయితే దానికి కల్తీ జరిగిందని జనసేన అధినేత Pawan Kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకి ఏలూరులో జనసేన నాయకుడు Nara Seshu అయితే దానికి మద్దతుగా ఇక్కడ దీక్ష 7 రోజులుగా చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు Nara Seshu ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సరే, జనసేన Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారికి మద్దతుగా కూడా ద్వారకా తిరుమల నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటా వచ్చి 27వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు చేస్తున్నారు. ఏ ఏ దీక్షలు చేస్తున్నారు, ఎందుకని చేస్తున్నారు?
లడ్డు కల్తీ విషయంలో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అలాగే 27వ తారీఖు Pawan Kalyan గారికి సంఘీభావంగా దీక్ష తీసుకోవడం జరిగింది. 7 రోజులు దీక్ష తీసుకోవడం జరిగింది. ఆ దీక్షలో ఒకరోజు అభిషేకాలు, ఒకరోజు మహాశాంతి హోమం, ఒకరోజు అన్నమాచార్య కీర్తనలు, ఒకరోజు శ్రీనివాస కళ్యాణం, ఈరోజు నమో నారాయణ పారాయణం, భగవద్గీత చదవటం జరుగుతుందండి.
అయితే జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటన కూడా రద్దయిన పరిస్థితి ఉంది. అంటే ఎందుకని రద్దయిందంటారు? అక్కడికి వెళ్ళటానికి ఎందుకని డిక్లరేషన్ అయ్యి చూపించమంటున్నారు, దాని మీద ఏమంటారు మీరు?
మన గవర్నమెంట్ తరపున, టీటీడీ తరపున డిక్లరేషన్ చూపించమన్నారు. అది చూపించడానికి ఇబ్బంది ఫీల్ అయ్యి ఆయన ఆ దర్శనాన్ని క్యాన్సిల్ చేసుకున్నాడు.
అయితే ఈ ప్రాంగణంలో ఎవరెవరు పాల్గొన్నారు? ఇక్కడ ఎన్ని రోజుల నుంచి జరుగుతుందండి?
ఇక్కడ జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, అలాగే ఆధ్యాత్మికంగా ఉన్న హిందూ ధర్మం గురించి పోరాడేవాళ్ళు, ప్రతి హిందువు వచ్చి పాల్గొన్నారు.
అయితే నిన్న కూడా సుప్రీంకోర్టు అయితే వ్యాఖ్యానించింది, చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి వెళ్ళిపోయి ఇటువంటి ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదని, దాని మీద ప్రూఫ్లు ఉంటే చూపించమని కూడా సుప్రీంకోర్టు అయితే అడిగిన పరిస్థితి ఉంది. దాని మీద ఏమంటారండి?
అడగటం అంటే జరిగింది. రుజువు అయితే మనకి అంటే ఒక సర్టిఫికేట్ ద్వారానే చంద్రబాబు గారు సర్టిఫై చేసిన సర్టిఫికేట్ చూపించారు. ఆ రుజువు అనేది గుజరాత్ పంపించారు. శాంపిల్స్ తీసుకుని వచ్చినాయి. ఆ రుజువు అయితే అయ్యింది. ఆధారాలు లేకుండా ఒక సీఎం, ఒక ముఖ్యమంత్రి వర్యులు ఆ విధంగా మాట్లాడే ప్రసక్తి ఉండదు కదా. ఈ కల్తీ ఈ లడ్డు వల్ల హిందువుల మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి. దానికి ప్రాయశ్చిత్తంగా Pawan Kalyan గారు 11 రోజులు దీక్ష తీసుకుంటున్నారు. ఆ 11 రోజుల దీక్షతో అనుగుణంగా సంఘీభావంగా నేను 7 రోజులు తీసుకోవడం జరిగింది. అలాగే 7 రోజులు కూడా ప్రతిరోజు పొద్దున్న సాయంకాలం నేను సైతం అనే తీసుకుని 7 రోజులు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
అంటే చెప్పండి, ఇది వైసీపీ వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో అయితే నిన్న మొన్నటి వరకు కూడా పూజలు, ప్రత్యేక పూజలను అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. దాన్ని ఎలా చూస్తారు?
దాన్ని ఎలా చూస్తామంటే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో చాలా అంటే ఆధారాలు లేకుండా ఎలా అయితే బయటకు చెప్తారు? ఆధారాలు లేకుండా అంటే 3 నెలల ముందే చెప్పాలి మేము. ఎందుకంటే ఆధారాలు ఉండబట్టే 3 నెలల తర్వాత చెప్పడం జరిగింది. అయితే మీరు డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి మీకు ఎందుకు అంత భయం? అసలు నిజం ఉండబట్టే మీరు డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా వెళ్లకుండా క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే మీకు దమ్ము లేదు. ఎందుకంటే అది రుజువులు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టే మీరు వెళ్ళలేకపోయారు. కాబట్టి ప్రాయశ్చిత దీక్షగా Pawan Kalyan గారు ఏదైతే చేపట్టారో ఇక్కడ Nara Seshu గారి ఆధ్వర్యంలో కూడా భారీగా 7 రోజుల పాటు చాలా అద్భుతంగా చేస్తున్నారన్నమాట. ఇక్కడ అంతా ఊరంతా మహిళలందరూ వచ్చి మన భగవద్గీత కానీ లేకపోతే వందలాది మంది వచ్చి చాలా చక్కగా తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఇక్కడ అన్ని నామాలు చెప్తున్నారు. వెంకటేశ్వర స్వామి గురించి ప్రత్యక్షంగా మా అందరికీ తెలియని విషయాలన్నీ కూడా చెప్పి ఆధ్యాత్మికంగా మొత్తం ఈ మారుమోగిపోతుంది ఆధ్యాత్మికంగా ఈ ప్రాంగణం అంతా.
అయితే మీరైతే వైసీపీ వాళ్ళని వెళ్ళనివ్వట్లేదని చెప్తున్నారు. అయితే అక్కడికి వెళ్ళటానికి బోల్డంత ఆటంకాలు, అలాగే పర్మిషన్ లేకుండా వారిని ఇబ్బంది పెడుతున్నారని వైసీపీ నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. దాని మీద ఏమంటారు?
అది 100కి 1000% తప్పన్నమాట. ఎందుకంటే చేసింది వాళ్ళు, Pawan Kalyan గారిని రానివ్వకుండా చేసి అడ్డగోలుతనంగా వాళ్ళు చేశారు. అంతేగాని వీళ్ళు ఏమి చేయరు. కావాలంటే రమ్మని చెప్పారు వాళ్ళు, కాకపోతే సంతకం పెట్టి రమ్మన్నారు. దానికి దమ్ము లేదు నీకు. ఆ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి నీకు గట్స్ లేవు. సో కాబట్టి వెనక తిరిగి వెళ్ళిపోయావు. అంతేగాని వాళ్ళ మీద నిందలు మోపడానికి నువ్వు సరిపోవు, నీ స్థాయి కాదది. ఎందుకంటే నువ్వు లడ్డూలోనే ఇంత కల్తీ చేసావు, జనాలను ఎంత పీడించుకు తినేసావో అర్థమైంది. నువ్వు ఇంకా ఏమి చెప్పినా కూడా నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు. కాబట్టి దాన్ని ఒప్పుకొని శిక్ష అర్హుడు కాగలవు నువ్వు.
అయితే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారు. అంటే Pawan Kalyan గారు తప్పు చేశారు కాబట్టి ప్రాయశ్చిత్త ఇది చేస్తున్నాడా? అలాగే మెట్లు కడగటంలో అమ్మవారి మెట్లు కడగటం ఇక్కడైతే 400 మెట్లు ఉంటే ద్వారా ఏదైతే వెంకన్న సన్నిధి ఉందో అక్కడ 4000 మెట్లు ఉంటాయి, అట్లన్నిటి కడగలేక ఇక్కడ కడుగుతున్నారని కూడా వైసీపీ వాళ్ళు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. దాని మీద ఏమంటారు?
వైసీపీ వాళ్ళ ఆరోపణలు అనేవి అడ్డగోలుతనంగా ఉంటాయి. కొన్ని రోజులేమో Pawan Kalyan గారు పెళ్ళిళ్ళు అంటారు, ఏది దొరక్క ఆయన దృష్టిలో చిన్న లోపం కూడా కనపడక ఏం మాట్లాడాలో తెలియక 4 మెట్లు ఉన్నాయి, ఎన్ని మెట్లు ఉంటేనే కడిగారా లేదా అది చూడాలి. నువ్వు కడిగావా ఎప్పుడన్నా? నువ్వు ఎప్పుడన్నా బొట్టు పెట్టుకున్నావా? ఎప్పుడన్నా ప్రసాదం తిన్నావా? ప్రసాదం తిన్న ప్రతి హిందువు కూడా దీన్ని ఖండిస్తున్నారు. వాళ్ళకి న్యాయం కావాలి. నువ్వు నిన్ను శిక్షిస్తే వాళ్ళకందరికీ న్యాయం దొరుకుద్దని మేము అనుకుంటున్నాం. ప్రసాదం తిన్నారు ఎంతమంది పాప భీతి పొందుతావో నువ్వు తెలుసా? నీకు జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా మేము అనుభవిస్తున్న ఆ విషయాన్ని నువ్వు అనుభవించాలి. నీకు ఉరి శిక్ష ఖాయం, దగ్గర జాగ్రత్త పెట్టుకో.
అయితే అత్యున్నత న్యాయస్థానం సైతం ప్రూఫ్ లేదు అని కూడా నిన్నైతే ఘంటాపథంగా చెప్పిన పరిస్థితి ఉంది. ఎక్కడ ఆధారాలు ఉన్నాయో చూపించమంటున్నారు. అలాగే గుజరాత్ పంపిన శాంపిల్స్లో కూడా సెప్టెంబర్ 14 ముందు ఏదైతే ఏఆర్ డైరీస్ ఉన్నాయో వాటిలన్నిటి కూడా తప్పు ఎవరైతే చేశారో ఏదైనా సంస్థలు ఉంటే సంస్థల్ని శిక్షించాలి, కానీ వారి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రభుత్వం తప్పు పడతాం, ప్రజల్లోకి వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి సైతం అలా మాట్లాడకూడదని అత్యున్నత న్యాయస్థానం మొట్టికాయలేసిన పరిస్థితి ఉంది. దాన్ని ఎలా చూడాలండి?
ముఖ్యమంత్రి గారికి చాలా అనుభవం ఉంది, ఉండి కూడా ఆయన ఈ రకంగా మాటలాడరు. తప్పు ఉంటేనే, నిప్పు ఉంటేనే కానీ పొగరాదు అంటారు కదా. ఏదో ఒక తప్పు ఉండబట్టే ఆయన ఆ విధంగా ఆయన తీసుకురాగలిగారు. తప్పు లేనప్పుడు మరి ఎందుకు మీరు కూడా ప్రూఫ్లు చూపించమని గట్టిగా మాట్లాడొచ్చు కదా, ఎందుకు మీరు చూపించలేకపోతున్నారు? అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు. ఇష్టం వచ్చినట్టు పర్సనల్గా మాట్లాడాల్సిన అవసరం ఏంటి మీకు?
వెంకన్న లడ్డూని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రత్యేకంగా పవిత్రంగా కూడా భక్తులందరికీ కూడా అందించాలని, హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు వ్యవహరించకుండా ఎవరైతే కల్తీ చేశారో వారందరి మీద చర్యలు తీసుకోవాలని వీరందరూ కూడా అంటున్న పరిస్థితి అయితే ఏర్పడింది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, Eluru నుండి.